Hi Ramya. Friends, ఇప్పుడు మేము చిదంబరంలో ఉన్నాం. ఎక్కడ ఉన్నాం రమ్య?
చిదంబరం.
చిదంబరం, సారీ.
Chidambaram, sorry.
Hello అండి, welcome to Rajitha My Unique Channel. Friends, ఈరోజు నేను మీకు పంచభూత లింగాలలోనిది ఒకటైనది ఆకాశలింగం చిదంబరం నటరాజస్వామి టెంపుల్కి తీసుకొచ్చాను. ఇంతకు ముందు వచ్చేసి నేను మీకు అరుణాచలేశ్వర స్వామి దేవాలయం కూడా చూపించాను ఫ్రెండ్స్. అరుణాచల దేవాలయం వచ్చేసి అగ్నిలింగం అనమాట. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. సో ఈ పంచభూత లింగాలలోని ఇది ఒకటైనది నటరాజస్వామి టెంపుల్ చిదంబరం. సో ఈ మన దేశంలోనే అతి పెద్ద శివాలయాలలోనిది ఈ గుడి ఒకటి అని అంటారనమాట. సో రండి, కంప్లీట్ వీడియో మనం చూద్దాము. ఇక్కడి రహస్యం ఏంటి, అసలు చిదంబరం అంటే ఏంటి అంటే ఆకాశం అనమాట. సో ఇక్కడ ఎన్నో రహస్యాలు ఉన్నాయి, ఛేదించలేకపోయామని ఇప్పటికీ అంటారు. సో అవి ఏంటి ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. అలానే నేను కంప్లీట్గా ఈ గుడి మొత్తం నేను మీకు చూపించబోతున్నాను. సో మిస్ కాకుండా కంప్లీట్ వీడియో చూడండి. తమిళనాడు రాష్ట్రంలోని కడలూరు జిల్లాలో ఉండే చిదంబరం పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది చిదంబరం నటరాజస్వామి ఆలయం. చిదంబరం అంటే ఆకాశలింగం అని అర్థం. ఈ దేవాలయంలో మహాశివుడు నటరాజస్వామి రూపంలో దర్శనమిస్తాడు. పంచభూతాలంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని అన్న విషయం మనందరికీ తెలిసిందే. వీటిలో ఆకాశానికి ప్రతీకంగా చిదంబరాన్ని పరిగణిస్తారు. శ్రీకాళహస్తి వాయువుకు, కంచిలో ఉండే ఏకాంబరేశ్వరుడిని భూమికి ప్రతీకగా చెబుతారు. మరో విచిత్రం ఏంటంటే ఈ మూడు దేవాలయాలు ఒకే రేఖాంశం మీద ఉన్నాయంట. ఈ ఆశ్చర్యకరమైన వాస్తవాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారంట. ఈ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ టవర్ గేట్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మొత్తం నాట్య భంగిమలు, మొత్తం శిల్పాల రూపంలో, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ స్టెప్స్లో చాలా అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. నాకైతే అసలు ఎక్సలెంట్, అసలు అప్పట్లోనే ఇంత పెద్ద పెద్ద దేవాలయాలు ఎట్లా నిర్మించారన్నట్టు అనిపిస్తుంది. నాకు హిస్టారికల్ ప్లేసెస్ విజిట్ చేయాలంటే ఫ్రెండ్స్ చాలా ఇష్టం అనమాట. సో మనం ఎంటర్ అవుదాము. చాలా పెద్ద ఆలయం, అసలు తమిళనాడులోనే కాకుండా భారతదేశంలో అతి పెద్ద శివాలయాలలో ఇది వన్ ఆఫ్ the biggest శివాలయం ఇది అని అంటారు. సో ఇందులో ఉండే రహస్యాలు ఏంటంటే ఒక రహస్యం ఈ గుడిలో నుంచి, అంటే ఈ గుడిలో వెళ్ళి నటరాజస్వామిని దర్శనం చేసుకుని బయటికి వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఈ దేవాలయానికి సంబంధించిన గోపురం మన వీపు వెనకానే వస్తున్న అనుభూతి కలుగుతుందంట. ప్రతి ఒక్కరికి ఈ అనుభూతి కలుగుతుందంట. ఈ గుడిలోని మరో ప్రత్యేకత ఏంటంటే ఈ చిదంబరేశ్వర స్వామి దేవాలయం మనిషికి చాలా దగ్గరగా, అంటే దగ్గరగా ఉంది అని అంటారు. అంటే సంబంధం ఏంటి ఈ దేవాలయానికి ఒక మనిషికి అనేది ఈ చిదంబరేశ్వర దేవాలయంలో కొన్ని రహస్యాల వల్ల కూడా మనకి కొన్ని విషయాలు తెలుస్తాయి. అదేంటంటే ఈ దేవాలయం గోపురం పైన 21,600 బంగారు రేకులతో తాపడం చేశారంట. అంటే ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు 21,600 సార్లు శ్వాస తీసుకుంటాడంట. ప్రతి ఒక్క మనిషి అలా శ్వాస దానివల్లనే ఇలా 21,600 బంగారు రేకులతో తాపడం చేశారని అంటారు. దీనికోసం ఆ బంగారం రేకులను తాపడం చేసేందుకు 72,000 బంగారు మేకులను వాడారంట. ఇవి మన శరీరంలో ఉండే నాడులని ఆయుర్వేదం ద్వారా తెలిసింది. ఎంత ఆశ్చర్యం కదా! అంటే మనం ఎన్నిసార్లు శ్వాస తీసుకుంటున్నామో అంత బంగారం రేకులతో తాపడం చేయడము, 72,000 బంగారు మేకులు అంటే మన శరీరంలో ఉండే నాడులు 72 అని ఆయుర్వేదం నిర్ధారించింది. కాబట్టి అంటే మన మానవ శరీరానికి ఈ చిదంబరేశ్వర స్వామి దేవాలయం చాలా దగ్గర some one kind of relationship ఉందంట. ఇంకేందంటే ఈ చిదంబరం ఆలయంలోని నటరాజస్వామి విగ్రహం కాలి బొటిన వేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని శాస్త్రవేత్తలు పరిశోధనల అనంతరం స్పష్టం చేశారంట. అందుకే ఈ ఆలయం అయస్కాంత క్షేత్ర మధ్య బిందువుగా ఉంది. అంతేకాదు ఈ దేవాలయానికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. అవి మనిషికి ఉండే నవరంధ్రాలుగా భావిస్తారు. ఎంత ఆశ్చర్యం కదా! ఈ గుడి మానవ శరీరానికి ఎంత రిలేషన్షిప్ ఉంది అని అనుకోవచ్చు. ఈ ప్రవేశ ద్వారం చూడండి, ఇక్కడ నుంచి అసలు మనకి కెమెరా అలౌ లేదు, కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. నా మొబైల్ ఫోన్తో నేను తీశాను. సో చూడండి ఎంత అద్భుతమైన దేవాలయం, ఎంత పురాతనమైన కట్టడం, ఇప్పటికీ చెక్కు చెదరలేదన్నమాట.
ఎన్నో రహస్యాలు ఉన్న చిదంబరేశ్వర స్వామి దేవాలయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అసలు ఖచ్చితంగా ఈ నటరాజ స్వామిని దర్శించుకోవాలి, ఆకాశలింగాన్ని. ఇప్పుడు మీరు చూస్తున్న చక్రమే ఈ ఆలయంలోని గర్భాలయంలో వెనుక భాగంలో ఉంటుంది. దీనికి ముందు భాగంలో బంగారు బిల్వ పత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. అయితే వీటిని భక్తులకి కనిపించకుండా ఓ పర్దాలాగా అడ్డుగా ఉంచుతారు ఇక్కడి పూజారులు. అయితే కొన్ని ఇంపార్టెంట్ ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రం భక్తులకు ఆ పర్దా అంటే ఆ తెరను తీసి భక్తులకు చూపిస్తారంట ఈ చక్రాన్ని. ఈ దేవాలయంలో మనకి ఎక్కడా శివుడు లింగ రూపంలో దర్శనం ఇవ్వడు, నటరాజస్వామి రూపంలోనే దర్శనమిస్తాడు. కానీ నటరాజస్వామి దగ్గర కింద మనం చూస్తున్నట్లయితే ఒక చిన్న పెట్టె ఉంటుందన్నమాట. ఆ పెట్టెలో ఒక లింగం ఉంటుంది, స్ఫటిక లింగం లాగా. అంటే ఆ లింగాన్ని ప్రొద్దున్నే అర్లీ మార్నింగ్ బయటికి తీసి ఇక్కడ పూజారులు ప్రత్యేకంగా ఆ లింగాన్ని అంటే అర్చనలు, పూజలు, అభిషేకాలు చేస్తారు. సో ఆ అదృష్టం నాకు కలిగింది. సో అర్లీ మార్నింగ్ వెళ్తే కనుక మీకు కూడా అదృష్టం కలుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా విజిట్ చేయండి, చేస్తే చాలా మంచిది. ఎందుకంటే పంచభూతాలలో లింగాలలోనే ఆకాశలింగమైన ఈ చిదంబరేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత మన మనసు శివునిలో అంకితం అయిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. అందుకే ఈ ప్రదేశాన్ని శివోహం భవ అంటారు. అంటే శివ అంటే దైవం, అహం అంటే మనం, మన మనసు దైవంలో ఐకమత్యమయ్యే ప్రదేశం అని అర్థం అన్నమాట.
ఫ్రెండ్స్, దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఫుల్ ఆకలేస్తుంది. ఇక తమిళనాడు ఫుడ్ టేస్ట్ గురించి ఇంకా చెప్పనవసరం లేదు, అంత సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇక్కడ టిఫిన్స్ వచ్చేసి. సో ఎంచక్కా ఇట్లా అరటి ఆకులు ఇడ్లీ వడ పెట్టేసి మంచిగా నెయ్యి వేసి ఇస్తారనమాట. ఒక 4 to 5 చట్నీలు వేసేస్తారు. ఎంత సూపర్గా టేస్టీగా స్పైసీగా చాలా బాగా ఉంటుంది ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. సో నాకు మాత్రం ఇట్లా అరటి ఆకులో తినాలంటే చాలా ఇష్టం.
Ramya, remove your hand.
మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేసేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Ramya,
ఓం శ్రీ చిదంబరేశ్వరాయ నమః.
mummy.
ఓకే ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు ఛానల్ చూస్తూనే ఉండండి. బాయ్.